ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరెంటు ఛార్జీలు తగ్గింపు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే లేటెస్ట్ అప్డేట్స్ అలాగే నేను తర్వాత చేయబోయే వీడియోస్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో విద్యుత్ వినియోగదారులకు విద్యుత్ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఇవాళ గుడ్ న్యూస్ చెప్పారు. రాష్ట్రంలో విద్యుత్ రంగం ఎదుర్కొంటున్న సమస్యలన్నిటికీ కూడా త్వరలోనే పరిష్కారం చూపడంతో పాటుగా వినియోగదారులు చెల్లించే ఛార్జీలన్నింటినీ కూడా తగ్గించేందుకు ప్లాన్ చేస్తున్నట్లుగా ఆయన వెల్లడించారు. రాష్ట్రంలో గత ఐదేళ్లలో విద్యుత్ రంగం కూడా తీవ్ర ఇబ్బందుల పాలైందని, దాన్ని మళ్లీ తిరిగి గాడిన పెట్టేందుకు ఇప్పుడు ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. రాష్ట్రంలో గత వైసీపీ పాలనలో కొత్తగా విద్యుత్ ఉత్పత్తి జరగకపోవడం వల్ల ఛార్జీలన్నీ భారీగా పెంచాల్సి వచ్చిందన్నారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో విద్యుత్ ఉత్పత్తిని పెంచేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. దీనివల్ల విద్యుత్ ఛార్జీలన్నీ కూడా త్వరలోనే తగ్గుతాయన్నారు. ఇందుకోసం కొత్త విద్యుత్ ప్లాంట్లు, సోలార్ విద్యుత్తు, రైతులకు కుసుమ్ యోజన వంటి పథకాలను అమలు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు విద్యుత్ మంత్రి గొట్టిపాటి రవి వెల్లడించారు. ఇక రాష్ట్రంలో విద్యుత్ వినియోగం ప్రస్తుతం ఆరు నుంచి ఏడు శాతం పెరుగుతోందని, అందుకు తగ్గట్లుగా విద్యుత్ ఉత్పత్తి చేయగలిగినట్లయితే కనుక త్వరలో ఛార్జీలు అదుపులోకి తీసుకురావచ్చని మంత్రి గొట్టిపాటి తెలిపారు. ఈ దిశగా ప్రస్తుతం ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్లు తిరుపతిలో మంత్రి వెల్లడించారు. ఇరవై నాలుగు గంటల పాటు నిరంతరాయంగా వినియోగదారులకు విద్యుత్ అందిస్తామని ఆయన తెలిపారు. అలాగే రైతులకు నాణ్యమైన విద్యుత్ అందిస్తామన్నారు. ఇందుకోసం ఇప్పటికే అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇచ్చామని ఆయన అయితే చెప్పారు. సో అనుకున్నది జరిగినట్లయితే త్వరలోనే విద్యుత్ ఛార్జీలు అయితే తగ్గించే అవకాశం ఉందని అయితే అందరు చెప్తూ ఉన్నారు.